హాయ్ ఫ్రెండ్స్, మనం చేసే రెసిపీ గుత్తి వంకాయ మసాలా కర్రీ. దీనికి అర కేజీ వంకాయలు తీసుకున్నా. వీటిని కట్ చేసుకున్నాం. కొంచెం వాటర్లో సాల్ట్ వేసుకుని కొద్దిగా పసుపు కూడా వేసుకుని వాటర్లో వంకాయలు నల్లబడకోకుండా ఉంటాయి వేసుకుంటే ఇప్పుడు వీటికి ఘాట్లు పెట్టుకుందాం. పుచ్చులు ఏమన్నా ఉన్నాయో చూసి ఘాట్లు పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇవి కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి కదా అని నేను ఇలా పెట్టాను అనమాట. లేకపోతే 4 సగాలుగా చేస్తే చాలు. ఇందులో కట్ చేసేసా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకుని ఒక గిన్నె పెట్టుకుని పొయ్యి మీద స్టవ్ వెలిగించుకుందాం. దీంట్లో కొంచెం ధనియాలు 2 స్పూన్లు, కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి అన్నమాట, కొద్దిగా పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకుందాం. దీంట్లోనే కొద్దిగా నువ్వులు కూడా వేసేసుకుంటున్నా, 2 స్పూన్లు. దీంట్లో 2 దాల్చిన చెక్క ముక్కలు, 4 లవంగాలు, కొంచెం పువ్వు, స్టార్ పువ్వు, 2 యాలకులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా 2 మీడియం సైజు టమాటాలు కట్ చేసుకున్నా ఫ్రెండ్స్. ఇది కూడా మిక్సీ పట్టుకుని టమాటా పేస్ట్ చేసుకుందాం. ఉల్లిపాయలు 2 పెద్ద పెద్ద ఉల్లిపాయలు అనమాట, అవి కూడా కట్ చేసుకున్నా. ఇవి కూడా పేస్ట్ పట్టుకున్నాం. వంకాయలు వేవడానికి ఆయిల్ పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఇది ఆయిల్ హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత వంకాయలు వేసి ఫ్రై చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు వంకాయలు వేసి ఫ్రై చేసుకుందాం.
వాటర్ ఏమి లేకుండా వేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఒకవైపు మగ్గితే ఒకవైపు మగ్గ. ఇవి ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు తీసేసుకుందాం ప్లేట్లోకి. ఈ పక్కన పెట్టుకుని గిన్నె తీసేసుకుని ఇంకో గిన్నె పెట్టుకున్నాం. గిన్నె పెట్టుకుని గిన్నె హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకున్నాం. దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాం ఫ్రెండ్స్. 2 బిర్యానీ ఆకులు, ఒక దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు వేసుకున్నా. కొంచెం జీలకర్ర వేసుకుంటున్నా. దీంట్లో ఉల్లిపాయ పేస్ట్ పట్టుకున్నాం కదా, ఆ ప్యూరీ కూడా వేసేసుకుంటున్నాం. ఇది పచ్చి వాసన అంతా పోయేంత వరకు వేసుకోవాలి.
దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇది వేగిపోయింది, ఆయిల్ సపరేట్ అయిపోతుంది కదా. ఇప్పుడు టమాటా పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. దీంట్లో కొద్దిగా పుదీనా కూడా వేసుకుంటున్నాం. ఇది కొంచెం మూత పెట్టుకుందాం, ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు. ఇది కూడా వేగిపోయింది. ఇప్పుడు ఇందాక కొబ్బరి ముక్కలు, ధనియాలు, నువ్వులు, పల్లీలు అన్నీ వేసుకుని పేస్ట్ పట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాం. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం, రుచికి తగినంత వేసుకున్నాం.
దీంట్లో కారం కూడా వేసేసుకుని దీంట్లో కొద్దిగా వాటర్ పోసుకుందాం. ఇది కొంచెం ఉడకనిద్దాం. మూత పెట్టేసుకుని కొంచెంసేపు ఉడకనిద్దాం. ఇది దగ్గరికి అయిపోవచ్చింది కదా, అప్పుడు దీంట్లో వంకాయలు వేసేసుకుందాం. వీటికి కూడా కొంచెం ఉప్పు కారం పడుతుంది కదా, వేసేసుకుంటే మూత పెట్టేసుకుందాం. అయితే వచ్చింది ఫ్రెండ్స్, ఇంకొంచెం ఎకరాలన్నమాట. సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి, ఎందుకంటే ఈ మసాలాలన్నీ అడుగంటిపోతే అడుగంటకోకుండా చూసుకోవాలి.
అయిపోయింది ఫ్రెండ్స్. దీంట్లో కొద్దిగా కసూరి మేతి వేసుకుందాం, కొద్దిగా కొత్తిమీర, ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. ఇది రైస్లో కానీ చపాతీకి కానీ పల్వాలో కానీ చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం, సర్వింగ్ బౌల్లో తీసేసుకున్నాం. ఇది సర్వింగ్ బౌల్లో తీసేసా ఫ్రెండ్స్. మా వీడియోస్ ఎలా ఉన్నాయో లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో తెలియచేయండి.